హలో అండి, రెగ్యులర్గా మినప దోశలు పెసర దోశలు తిని బోర్ కొడుతుందా? అయితే ఈ రెసిపీ మీకోసమే. దానికోసం అయితే ఫస్ట్ అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ పిండ్లు అయితే వేసేసి ఉంచానండి. సో అందుకని చెప్పి నేను పిండ్లు వేసే వీడియో అయితే మీకు పెట్టడానికి కుదరలేదు. మనకి రెగ్యులర్గా తినే టిఫిన్ బోర్ కొడితే ఇలా కలిపట్టునైతే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఇలాగ కొంచెం మినపట్టు పిండి, దానిపైన కొంచెం పెసరట్టు పిండిని ఇలాగ వీడియోలో చూపించిన విధంగా వేసుకొని దోశనైతే వేసుకోవాలండి. వేసుకొని సన్న మంట మీద కాల్చుకోండి. అండ్ అలాగే మినపట్టు పిండిలో కొంచెం షుగర్ని అయితే యాడ్ చేయండి, మనకు కొంచెం రోస్ట్గా అయితే వస్తుంది దోశ. ఇలాగ దోశను వేసుకొని సన్న మంట మీద కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా వెరైటీగా డిఫరెంట్గా కూడా ఉంది. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఆల్రెడీ ఈ రెసిపీ తెలిసిన వాళ్ళు ఉంటే మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది నాకైతే కమెంట్ చేయండి. అండ్ అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.